గూడూరు నియోజకవర్గం మన గూడూరు మన సునీల్ చిల్లకూరు మండలం ఏ ఫైవ్ హోటల్ నందు నూతనంగా ఏర్పాటు చేసిన All India Tennis Association women's tennis tournament ను ప్రారంభించిన శ్రీ పాశిం సునీల్ కుమార్ శాసనసభ్యులు.
So the talented from small cities, small towns in under the leadership of Mister Bhadragiri, this facility combines coaching camps, has attracted promising women players from several I T A rankings.
M L A టికెట్కి ఈ సహాయం పూర్తి సహాయ సహకరించిన మా పెద్ద ఎలసిరి గోపాలన్న గారికి, అలాగే ఇప్పుడే చెప్పారు సిఆర్ రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్ ఐకాన్ గూడూరుకి. ఈరోజు మా ప్రజా డాక్టర్ మా జనార్దన్ డాక్టర్ గారు, అలాగే గూడూరులో ఒక మహిళా మండలి పెట్టి నాకు తెలిసి ఈ జిల్లాలో కాదు ఈ రాష్ట్రంలో కూడా ఈ విధంగా మంచి పనులు చేసే మహిళా మండలికి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మా డాక్టర్ మా రోహిణమ్మ గారికి, అలాగే పెద్దలు క్రికెట్ గూడూరులో ప్రతి ఇయర్ కూడా ఎక్కడ ఆపకుండా టోర్నమెంట్ జరిపిస్తున్నటువంటి మా మునిగిరీష్ అన్నకి, సారీ మా హరిశ్చంద్ర రెడ్డి గారికి, మా మునిగిరీష్ గారికి ఇద్దరు ఒకటే కాబట్టి అన్న, అట్లాగే పెద్దలు మా ఐటర్ గారికి, రామచంద్రయ్య గారికి, అలాగే మా బిల్లు చెంచురామయ్య గారికి, మా రహీం గారికి, మా ఇజ్రాయల్ గారికి, మా రిటైర్డ్ ప్రిన్సిపల్ గారు విజయన్న ఇంకా కూడా యంగ్గా ఉన్నాడు, రిటైర్ అయ్యాడు మా విజయన్నకి, అట్లాగే పెద్దలు రామ్మోహన్ రావు గారికి, పెద్దలు మా సేనన్నకి, అలాగే మా వైఎస్ఆర్ గారికి, అలాగే మా శివాకి, మా కీరవాణికి, అలాగే పెద్దలు ఇక్కడికి వచ్చినటువంటి మా స్టేట్ డైరెక్టర్ మా లీలమ్మకి, అలాగే కలవకొండ చైర్మన్ గారికి, అలాగే లింగవరం చైర్మన్ సతీష్ యాదవ్ గారికి, అలాగే మా కీరవాణికి, పెద్దలు సోదరులు వెంకటేశ్వర గారికి, అలాగే పెద్దలు మా సీనియర్లు మా గోపన్న, అట్లాగే ఇప్పుడే చెప్పినటువంటి సురేందర్ గారు, వీళ్ళందరికీ ఇక్కడికి వచ్చినటువంటి మహిళా మండలి సభ్యురాలకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో ఈ గూడూరులో ఈ టెన్నిస్ టోర్నమెంట్ని నిర్వహిస్తున్నటువంటి మా గిరణ్కి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే గూడూరులో ఇంత పెద్ద హోటల్ కట్టే ధైర్యాన్ని చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అలాగే రుచికరమైనటువంటి వంటకాలు, మా మేడం గారు చెప్పినట్టు మంచి రూమ్స్, రుచికరమైనటువంటి వంటకాలు బ్రహ్మాండంగా గూడూరులో ఎక్కడంటే ఏ ఫైవ్ ఏ ఫైవ్ అంటే మా బద్రన్న. ఎందుకంటే ఎవరు కూడా అంత సాహసం చేయలే. ఆయన లాస్ అవుతున్నాడు ఏదో తెలియదు కానీ బైక్ బయటికి కనిపించకుండా ఈ హోటల్ని ఇంతవరకు మెయింటైన్ చేస్తున్నాడంటే తమాషా విషయం కదన్నా. ధైర్యం ఉండాలా అంటే గూడూరుకు ఒక గుర్తింపు. ఇంత పెద్ద హోటల్ నాకు తెలిసి ఇంత నీట్గా ఉండే హోటల్ జిల్లాలో లేదు. నా నేను అన్నీ చూశానన్నా, ఎక్కడ లేదన్నా. అది గూడూరుకి మీరు ఇచ్చినటువంటి వరం. గూడూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న అందరూ కూడా జిల్లాలో కూడా ఒక మంచి వరం ఇటువంటి హోటల్ పెట్టడం అంటే. గిరన్న ఇప్పుడే చెప్పారు, దాదాపు మూడు కోట్లు పెట్ట డిపాజిట్ చేసి మంత్లీ మంత్లీ ఈ నేషనల్ లెవెల్లో ఈ టోర్నమెంట్ జరిపిస్తుందంటే తమాషా కాదు. అది క్రీడల పట్ల ఉన్నటువంటి ఆసక్తి ఉన్నటువంటి నాయకులు చేసే పని అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మా గిరన్న క్రికెట్ కూడా బ్రహ్మాండంగా ఆడతాడు. ఆయన ఏ జట్టులో ఉంటాడో అందరూ కోరుకుంటారు. తర్వాత మా హరిచంద్ర అన్న డైరీ కానీ కోరుకున్న ఆయన చట్ట ప్రకారమే చేస్తాడు. కాబట్టి ఒక మంచి పైన అంతా క్రీడాకారులే అందరూ. మా గోపాలన్న క్రీడాకారుడే, మా గిరన్న, మా హరిచంద్రన్న అంతా పైన డయాస్ మీద అందరూ కూడా మంచి క్రీడాకారులు. ఆ స్ఫూర్తితోనే ఈరోజు ఆల్ ఇండియా లెవెల్లో ఈ టెన్నిస్ టోర్నమెంట్ బ్రహ్మాండంగా ఇక్కడ ఏ ఫైవ్ హోటల్లో చేయడం, అట్లాగే ఆ టోర్నమెంట్లో పాల్గొనకు వచ్చినటువంటి క్రీడాకారులకు ముఖ్యంగా ఆల్ the best తెలియజేస్తున్నానమ్మా. ముందుగా అయితే మీ అందరికీ నన్ను క్షమించండి, పది గంటలకు చెప్పారు గిరన్న, కానీ నాకు కొద్దిగా మా ఇంట్లో మా మిస్సెస్ మా అమ్మకి బాగలేదు, అందువల్ల హాస్పిటల్ నుంచి ఇట్లా రావడం వచ్చిందన్న, అందువల్ల ఆలస్యమైంది. కాబట్టి క్షమించమని చెప్పి కూడా పెద్దలందరినీ కోరుతున్నాను. ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి టెన్నిస్ ఈ టోర్నమెంట్ని జరిపించడం నిజంగా గూడూరుకి ఒక గర్వకారణం, దాంట్లో ఏమీ మాట లేదు. అలాగే ప్రతి నెల నెల కూడా మొత్తం ఆల్ ఇండియా స్థాయిలో ఈ యొక్క టోర్నమెంట్ జరిపించినందుకు ఆ ధైర్యం అనేది ఉండాలి.
అట్లాగే ఈ టోర్నమెంటు స్పాన్సర్ చేసినటువంటి మా డాక్టర్ గారు మా జనార్దన్ రెడ్డి గారికి, సార్ శ్రీమతి గారు మా రోహిణమ్మ గారికి మనస్ఫూర్తిగా ఇద్దరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా. మీరందరూ ఉన్నారు కాబట్టి గూడూరికి ఒక పేరు. ఈరోజు గూడూరిని అందరూ కూడా నెల్లూరులో కలుపుకోవాలంటే మీ అందరూ ఉన్నారు కాబట్టి గూడూరు గూడూరు నెల్లూరు కలవరిస్తున్నాం మనం. అదే తప్ప ఇంకోటి ఏం లేకపోతే ఎవరు మనం పట్టించుకోరు. ఇక్కడ అన్నీ ఉన్నాయి, సిలికా ఉంది, క్వార్ట్జ్ ఉంది, ఇసుక ఉంది, గ్రావెల్ ఉంది, మైకా మైన్ ఉంది, రొయ్యలు ఉన్నాయి, మంచి నిమ్మకాయ సంబంధించిన ప్రసిద్ధి గూడూరు. అట్లాగే మంచి మనుషులు ఉన్నారు గూడూరులో. కాబట్టి మన కోసం రెండు రోజులు మీరు కలవండి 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 అని చెప్పి మనలందరూ కూడా ఈరోజు ఒత్తిడి చేస్తున్నారు. మంచి మనసు వేరే మనసు తెలియదు కానీ మనకు కూడా అదే అభిప్రాయం, మనకు కూడా మార్పు అయితే లేదమ్మా. అందరి అభిప్రాయం అయితే అదే, మా మా అభిప్రాయం కూడా అదే, దాంట్లో మార్పు అయితే ఉండదని చెప్పి తెలియజేస్తున్నాను. త్వరలోనే మనకి ఒక మంచి వార్త కూడా వస్తుందని చెప్పి కూడా ఇప్పుడే మా రోహిణమ్మ గారు చెప్పారు. మహిళా మండలికి యాక్చువల్గా మొదట ప్రశాంతమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేయాల, వేమిరెడ్డి గారికి, ప్రశాంతమ్మ గారికి. అప్పుడు మా గవర్నమెంట్ కాదు, గత గవర్నమెంట్లో వాళ్ళిరువురు ఆ స్థలాన్ని అక్కడ మేడం గారు వాళ్ళకి కేటాయించారు. మేము వచ్చిన తర్వాత కొన్ని కొన్ని జరిగాయి, ఎందుకు ఇవ్వాలా ఇవి అన్నీ అయిన తర్వాత మేము ఒకటే చెప్పాం, మంచి పని కోసం సిఆర్ రెడ్డి వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మహిళా మండలి వాళ్ళు అందరూ కూడా స్వచ్ఛంగా చేసే మహిళా మండలి సభ్యులు ఉన్నారు, వాళ్ళ కోసం ఖచ్చితంగా మనం చేయాలని చెప్పిన తర్వాత కొన్ని రోజులు ఆగింది, తర్వాత మళ్ళీ అది ప్రారంభించాం. ఈరోజు బ్రహ్మాండంగా మేడం గారు చెప్పినట్టు గూడూరులో అంత పెద్ద భవనం ఎక్కడ లేదు. మీరు చేసే మంచి కార్యక్రమాలకి ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది. అది కూడా స్లమ్లో మేము ఉండే దగ్గర మా ఏరియాలో పెట్టడం కూడా సంతోషం తల్లి. ఎందుకంటే పేదవాళ్ళని మర్చిపోకుండా అటువంటి భవనాలు మాలాంటి వాళ్ళు నివసించే స్లమ్లో పెడితే మాకు కూడా సంతోషం అని చెప్పి కూడా మా మేడం గారికి, మా జనార్దన్ రెడ్డి గారికి, అలాగే మా మహిళా మండలి వాళ్ళందరూ వచ్చినారు ఇక్కడ అందరూ కూడా, వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా గిరన్న భవిష్యత్తులో మరెన్నో క్రీడాపరంగా మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా మా గిరన్న తెలియజేస్తున్నాను. ఎందువల్లంటే ఈ తమాషా విషయం అయితే ఏం కాదు, టోర్నమెంట్స్ జరిపించడం అనేది తమాషా విషయం కాదు. ఇక్కడ గూడూరులో వచ్చేటప్పటికి ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నారు, కానీ ఈ టోర్నమెంట్లు క్రికెట్ టోర్నమెంట్ జరిపించాలన్నా, అట్లాగే ఇలాంటి టెన్నిస్ టోర్నమెంట్ జరిపించాలన్నా మనం చెప్పుకోవాల్సిన దాంట్లో ముఖ్యులు కొంతమంది వాళ్ళు వేదిక మీద ఉన్నారు, వేరే దగ్గర లేరు. కాబట్టి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి మా గిరన్న భవిష్యత్తులో ఇంకా ఈ హోటల్ రంగంలో ఒక భవిష్యత్తు ఉంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో గూడూరు బ్రహ్మాండమైనటువంటి పట్టణంగా వచ్చేటువంటి కార్యక్రమం ఈ క్రిబ్ సిటీ కానివ్వండి, ఈ సాగరమాల రోడ్డు కానివ్వండి, అలాగే కొత్తగా ఇండస్ట్రియల్ పార్క్ కానివ్వండి, అలాగే ఈ విమానానికి సంబంధించినటువంటి స్పేర్ పార్ట్స్ని తయారు చేసేటువంటి పరిశ్రమ కానివ్వండి, ఇవన్నీ కూడా గూడూరుకి వస్తున్నాయి. పద్నాలుగు వందల ఎకరాల్లో ఇండస్ట్రియల్ పార్క్ కెన్సెస్ ప్రభాకర్ రెడ్డి గారు కూడా కడుతున్నారు. అది కూడా అవన్నీ కూడా వచ్చేటువంటి పరిస్థితి గూడూరు. కాబట్టి భవిష్యత్తులో బ్రహ్మాండంగా గూడూరు అభివృద్ధి చెందుతుంది. ఈ విధంగా అభివృద్ధి కారణమైనటువంటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ప్రధానమంత్రి మోడీ గారు పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళందరికీ కూడా గూడూరు ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఒక మంచి కార్యక్రమంలో ఈరోజు సారీ క్షమించాలా, సిఐ గారిని మర్చిపోయాను. సిఐ గారు మీకు కూడా నమస్కారం. సిఐ గారు చూడలేకపోయాను, చూడలేకపోయాను. కాబట్టి ఈ మంచి కార్యక్రమం ఇంతమంది ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, క్రీడాకారులకి క్రీడాకారులకు కూడా ఆల్ the best తెలియజేస్తూ, మా గూడూరుని మీరు మర్చిపోకూడదమ్మా, ఏ ఫైవ్ హోటల్ని మర్చిపోకూడదు, మా గిరణ్ని మర్చిపోకూడదు. అటువంటి అతను దొరకడు. అట్లాగే మనకి మీకు స్పాన్సర్ చేసినటువంటి మా జనార్దన్ రెడ్డి గారిని, మా ఊరిగమ్మను కూడా మీరు మర్చిపోకూడదు. మంచి మనసున్న వాళ్ళు మా గూడూరులో ఉన్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము కూడా ఈ స్థాయిలో ఉన్నాం. అలాంటి వాళ్ళు లేకపోతే మా పరిస్థితి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి గూడూరులో అని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి క్రీడాకారులందరూ కూడా ఆల్ the best తెలియజేస్తూ, మా గిరన్నకి వాళ్ళ శ్రీమతికి గిరన్న విజయంలో వెన్నంటి ఎప్పుడు కోఆపరేట్ చేసేటువంటి వాళ్ళ శ్రీమతి గారికి కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.